పేరు చెప్పుకుంటూ మాకు మీరు డబ్బులు ఇస్తే మేము మీకు న్యాయం చేస్తామంటూ అపోహలు క్రియేట్ చేస్తూ ఎవరైతే డాక్టర్స్ కాని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎటువంటి లైసెన్స్ లేకుండా, ఎటువంటి గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేకుండా ప్రజల హెల్త్తో ఆటలు ఆడుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడే మనకి ఈ ఇన్ఫర్మేషన్తో కూడా మనం డ్రైవ్ మోడ్లో ఎవరెవరు అయితే ఇలాగ విలేజెస్లో చేస్తున్నారో వాళ్ళందరి రిపాజిటరీ తీస్తాము. వాళ్ళందరి మధ్య మీద కూడా క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవడం ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఈ రోజు మనకి ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళది కూడా ఇన్ఫర్మేషన్ మనం బయటకు తీస్తాము. బయటకు తీసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామండి. ఆర్ఎంపీస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చేసేయండి. మాకు టెక్స్ట్ కానీ లేదంటే మీకు డైరెక్ట్గా ఇవ్వాలని రాకపోతే వెంటనే లోకల్ ఉన్న ఏఎన్ఎం మన ఐటీడీఏ ట్రైబల్ సెల్కి ఐటీడీఏ నుంచి ఉన్న అంబులెన్సెస్ కాల్ చేస్తారు. వెంటనే మనకి ఐటీడీఏ అంబులెన్స్ వస్తుంది. అది కూడా లేదు అంటే మనకి ఎమర్జెన్సీకి అంబులెన్సెస్ పెట్టుకున్నాం, అది ఎక్కడికి వెళ్ళవు, ఓన్లీ ఎమర్జెన్సీ కేసెస్లో పాడేరు నుంచి మనకి బయటికి మూవ్ అవుతాయి. సో అంబులెన్సెస్ సిస్టమ్ అనేది స్ట్రెంగ్దన్ అయ్యింది చాలా. సో దానిలో ఇష్యూ లేదు. మీరు ఒకవేళ ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో మాకు అంబులెన్స్ కవర్ అవ్వట్లేదు అంటే మనం టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయండి. మనం ఆల్రెడీ అన్ని మెడి పిహెచ్సిస్కి చెప్పాము. I T D A control room number, D M H O control room number మీకు అక్కడ స్టిక్ చేస్తున్నారు. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు వెంటనే పేషెంట్ని రెఫర్ చేయండి. ఎవరైనా అంబులెన్స్ డ్రైవర్స్ కానీ ఎక్కడైనా కూడా మీకు డబ్బులు అడుగుతున్నారు, డీజిల్ లేదంటున్నారు, లేదంటే డ్రైవర్ లేదంటున్నారు, ఇలాంటి ఏ కారణం చెప్పినా డైరెక్ట్గా మీరు మాకు ఫోన్ చేయండి. ఏ కారణాలు ఎంటర్టైన్ చెయ్యరు. ఏ కారణాల వలన మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే we will take full responsibility. So అక్కడ మాకు అంబులెన్స్ ఇప్పుడు అప్పుడే రాదు, నేను లోకల్గా తీసుకెళ్ళిపోతాను అనే నిర్లక్ష్యం చూపించకుండా మీరందరూ జాగ్రత్తతో మాకు తోడ్పాటు చేస్తూ మన పిల్లల్ని మనం కాపాడుకుందామని కోరుకుంటున్నామండి.
మేడం గారు, రాత్రి కూడా ఒక అంబులెన్స్.
ఏమైనా ఉందా, హార్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చిందా? సో ఇవి మనకి తెలియడానికి చాలా తక్కువ సమయం మిగిలింది, పదిహేను నిమిషాలు. సో అలాంటి పరిస్థితిలో మనకి పేరెంట్స్ కానీ హాస్పిటల్ వాళ్ళని ఏమీ చేయలేక మనం ఒక లైఫ్ కోల్పోవడం జరిగింది. సో అందరి పేరెంట్స్కి, అందరి ట్రెడిషనల్ హీలర్స్కి కూడా మేము చెప్పే సమాచారం ఏమిటి అంటే, పేరెంట్స్గా మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే, పాపకి బాగాలేదంటే అత్యంత దగ్గరలో ఉన్న పిహెచ్సికి ఇమ్మీడియట్గా తీసుకెళ్ళండి. వాళ్ళు రెఫరల్ చేసినప్పుడు చాలామంది నిరాకరిస్తున్నారు. మేము టీచర్స్ని పంపించి వాళ్ళని ఒప్పించాల్సి వస్తుంది. అమ్మ ఖచ్చితంగా అమ్మాయికి బాగాలేదు, మనం తీసుకుని వెళ్ళాలి, జీజీహెచ్లో అడ్మిట్ చేయాలి, కేజీహెచ్లో అడ్మిట్ చేయాలన్నా కూడా చాలా చేయించాల్సి వస్తుంది. ఎటువంటి భయాలు ఉంచుకోవడానికి అవసరం లేదు. మన మెడికల్ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది. స్కానింగ్స్ దగ్గర నుంచి డయాగ్నోస్టిక్స్ దగ్గర నుంచి చాలా ఎంత ఎర్లీగా స్టార్ట్ అయితే బాడీ అంత త్వరగా రెస్పాండ్ అవుతుంది ట్రీట్మెంట్కి. కాబట్టి మనం ఆల్ the parents, teachers అందరూ కూడా మనము ఒక్కరికి తోడ్పాటుతో బేబీస్ లైఫ్ సేవ్ చేయడం మనం అంబిషన్గా పెట్టుకోవాలి. సో ట్రెడిషనల్ హీలర్స్ అందరికీ కూడా మీరు సొసైటీలో ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉంటారు. మీ చేతిలోకి వచ్చినప్పుడు మనకి సిమ్టమ్స్ అర్థం కాలేదు, రెగ్యులర్ ఫీవర్ కాదు అంటే దయచేసి మీరు ఇంటర్వీన్ కాకండి. దయచేసి మీరు ఒక లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. వెంటనే పిహెచ్సికి కాంటాక్ట్ అవ్వమని చెప్పండి. రెగ్యులర్దే కదా, రెగ్యులర్ ఫీవరే కదా, పొసెషన్, ఈవిల్ I, చెడు గాలి, ఈ దిష్టి తగిలింది, ఇలాంటి చిన్న చిన్న కారణాలు చెప్పేసి బ్రాండింగ్ కానీ పసర కానీ వేస్తున్నారు. ఇలాంటి పసర వేసినప్పుడు ఆల్రెడీ కాంప్రమైజ్డ్ హెల్త్ డయేరియా అవుతున్నాయి లేదా సెప్సిస్ అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఆ స్టేజ్ వరకు వచ్చిన తర్వాత మనం కూడా కంగారు పడి ఇప్పుడు ఏం చేయగలుగుతాం, ఇప్పుడు ఏం చేయగలుగుతాం అని ప్రతి గంటకి డాక్టర్స్ని కనుక్కుంటున్నాం. కానీ మనం ఏమీ సేవ్ చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మీ అందరినీ కోరుకునేది ఇదే, please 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 whenever a child is sick, మూడు స్టేజెస్. స్కూల్లో పాప సిక్ అయినప్పుడు మనం ప్రధానంగా పిహెచ్సికి తీసుకెళ్ళి తర్వాత రెఫర్ చేయమన్నప్పుడు పేరెంట్స్ని చాలా కన్విన్స్ చేయాల్సి వస్తుంది. మీతో పాటు ఒక టీచర్ ప్రతిసారి ఖచ్చితంగా వస్తున్నారు. మీకు క ఎటువంటి ఖర్చు, ఎటువంటి భయము, ఎటువంటి అవగాహన లోపం వల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. కేజీహెచ్ ట్రైబల్ సెల్ కానీ ఇక్కడ జీజీహెచ్లో కానీ ప్రతి ఒక్కరూ ఉంటారు కాబట్టి ధైర్యంగా మీరు రెఫరల్స్ కేసెస్లో పంపించండి. రెండు, మనం చిన్న ప్రాబ్లమ్స్ అనుకునేవి చిన్న ప్రాబ్లమ్స్ కాదు, చాలా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దగ్గు అనేది అండర్లయింగ్ చిన్నప్పటి నుంచి ఉన్న ఒక ప్రాబ్లం అవ్వచ్చు, జెనెటిక్ ఇష్యూ అవ్వచ్చు, హార్ట్లో ప్రాబ్లం, డిఫెక్టివ్ హార్ట్ ఉండొచ్చు, ట్యూబర్క్యులోసిస్ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మనం పైన పైన అని చెప్పి చూసి మనం చేయలేము. అలానే పీహెచ్సీలో కానీ మనం అడ్మిట్ చేస్తే టూ డేస్ వాళ్ళు అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఎస్పీఓటీ బ్లడ్ సాచురేషన్ పెరగట్లేదు, కఫ్ ఆగట్లేదు, కఫ్ ఎలా వస్తుంది, పొడి దగ్గులా వస్తుందా, స్పీటం వస్తుందా లేదా, ఇవన్నిటి మీద అర్థం చేసుకుని మనం ఎక్కువసేపు అక్కడ ఉంచడం వల్ల వాళ్ళు రెఫర్ చేయడానికి వీలు పడుతుంది. వెంటనే తీసుకెళ్ళిపోతాం, మాకు బాగానే ఉంది అని చెప్పి చెప్పకండి. మనకి అర్థం కాని deep level of health issues only medical officers and మన డాక్టర్స్ మాత్రమే వాళ్ళు కనిపెట్టగలరు. సో దయచేసి ఈరోజు జరిగిన సంఘటనని మనం అందరం ఒక లెసన్ లాగా నేర్చుకుందాం. ఫ్యూచర్లో మనం ఇలాగ అవ్వకుండా చూసుకుందాము. సో అందరికీ కూడా మనకి ఇప్పుడు ఏదైతే న్యూస్ పేపర్లో వస్తుందో మనకి అంబులెన్స్ లేకుండా అని చెప్పేసి ఇలాంటి ఇష్యూ వస్తుంది. అంబులెన్స్ లేకుండా అంటే దానికి మనకి మంచి వ్యవస్థ పెట్టుకున్నాం. వన్ జీరో ఎయిట్ అనేవి మనకి లిమిటెడ్ నెంబర్ ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రాకపోతే వెంటనే లోకల్ ఉన్న ఏఎన్ఎం మన ఐటీడీఏ ట్రైబల్ సెల్కి ఐటీడీఏ నుంచి ఉన్న అంబులెన్సెస్ కాల్ చేస్తారు. వెంటనే మనకి ఐటీడీఏ అంబులెన్స్ వస్తుంది. అది కూడా లేదు అంటే మనకి ఎమర్జెన్సీకి అంబులెన్సెస్ పెట్టుకున్నాం, అది ఎక్కడికి వెళ్ళవు, ఓన్లీ ఎమర్జెన్సీ కేసెస్లో పాడేరు నుంచి మనకి బయటికి మూవ్ అవుతాయి. సో అంబులెన్సెస్ సిస్టమ్ అనేది స్ట్రెంగ్దన్ అయింది చాలా. సో దానిలో ఇష్యూ లేదు. మీరు ఒకవేళ ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో ఒక అంబులెన్స్ కవర్ అవ్వట్లేదు అంటే మన టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయండి. మనం ఆల్రెడీ అన్ని మెడి పిహెచ్సిస్కి చెప్పాము.
I T D A control room number, D M H O control room number మీకు అక్కడ స్టిక్ చేస్తున్నారు. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు వె- వెంటనే పేషెంట్ని రెఫర్ చేయండి. ఎవరైనా అంబులెన్స్ డ్రైవర్స్ కానీ ఎక్కడైనా కూడా మీకు డబ్బులు అడుగుతున్నారు, డీజిల్ లేదంటున్నారు, లేదంటే డ్రైవర్ లేదంటున్నారు, ఇలాంటి ఏ కారణం చెప్పినా డైరెక్ట్గా మీరు మాకు ఫోన్ చేయండి. ఏ కారణాలు ఎంటర్టైన్ చెయ్యరు. ఏ కారణాల వలన మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే we will take full responsibility. So అక్కడ మాకు అంబులెన్స్ ఇప్పుడు అప్పుడే రాదు, నేను లోకల్గా తీసుకెళ్ళిపోతాను అని నిర్లక్ష్యం చూపించకుండా మీరందరూ జాగ్రత్తతో మాకు తోడ్పాటు చేస్తూ మన పిల్లల్ని మనం కాపాడుకుందామని కోరుకుంటున్నామండి.
మేడం గారు, రాత్రి కూడా ఒక
లిమిటెడ్ నెంబర్ వలన అవి ఆల్రెడీ ఒక ఎంగేజ్మెంట్, అంటే ఒక కేజీహెచ్కి వెళ్ళడం కానీ జీజీహెచ్కి ఆల్రెడీ ప్రయాణంలో ఉండడం వలన తర్వాత మనకి ఐటీడీఏ అంబులెన్సెస్కి కాల్ వస్తుంది. ఐటీడీఏ అంబులెన్సెస్కి కూడా కాల్ చేసినా కూడా రాకపోతే అప్పుడు మనకి వర్స్ట్ కేసులో ఏదైనా మనం ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది. కానీ మనకి ఈ ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్న పరిస్థితి ఏంటి అంటే eighty percent of the cases అన్ని విధాలుగా ట్రై చేయట్లేదు. వన్ జీరో ఎయిట్కి ట్రై చేసి ఆపేస్తున్నారు. వన్ జీరో ఎయిట్కి ట్రై చేసి అది ఇంకో గంట పడుతుందంట ఎందుకు అని చెప్పేసి కార్లో పెడుతున్నారు. కాబట్టి ప్రతి పిహెచ్సి దగ్గర వన్ జీరో ఎయిట్దే కాకుండా ఐటీడీఏ అంబులెన్స్ కంట్రోల్ రూమ్ కూడా నెంబర్ కూడా మళ్ళీ స్టిక్ చేస్తాము. మళ్ళీ కంట్రోల్ రూమ్ నెంబర్స్ అన్నీ కూడా పాపులరైజ్ చేస్తున్నాము. మన కంట్రోల్ రూమ్ నెంబర్స్ ఇచ్చేసేయండి.
తెలియకే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఎవరైనా డబ్బులు ఎక్స్ట్రా అడుగుతుంటే ఆ డ్రైవర్స్ని ఇమ్మీడియట్గా మేము టెర్మినేట్ చేసేస్తాము.
మేడం గారు, అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఒక్క నిమిషం.
దానికోసం ఎటువంటి లైసెన్స్ ఆఫీస్గా పేరు చెప్పుకుంటూ మాకు మీరు డబ్బులు ఇస్తే మేము మీకు న్యాయం చేస్తామంటూ అపోహలు క్రియేట్ చేస్తూ ఎవరైతే డాక్టర్స్ కాని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎటువంటి లైసెన్స్ లేకుండా, ఎటువంటి గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేకుండా ప్రజల హెల్త్తో ఆటలు ఆడుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడే మనకి ఈ ఇన్ఫర్మేషన్తో కూడా మనం డ్రైవ్ మోడ్లో ఎవరెవరు అయితే ఇలాగ విలేజెస్లో చేస్తున్నారో వాళ్ళందరి రిపాజిటరీ తీస్తాము. వాళ్ళందరి మధ్య మీద కూడా క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవడం ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఈ రోజు మనకి ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళది కూడా ఇన్ఫర్మేషన్ మనం బయటకు తీస్తాము. బయటకు తీసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము.